నమస్కారం, నా పేరు వంగల వెంకటరెడ్డి, కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామం. నేను ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి వరి పంట నాటేసేటువంటి రైతును. వరి పంట నాటేసిన తర్వాత మరి పదిహేను రోజులకు ఎప్పుడు కూడా నాకు ఒక పెద్ద సమస్య వచ్చేది, కలుపు సమస్య వచ్చేది. ఆ కలుపు సమస్య వచ్చినప్పుడు వివిధ రకాల కలుపు మందులు వాడినప్పుడు ఆ కలుపు వంద శాతం నిర్మూల కాకపోయేది. దాంతో పాటుగా నాకు పిలకలు ఎర్రబడేది, దాంతో పాటుగా దిగుబడి తగ్గేది. అలా మనకు నాటేసినప్పటి నుంచి కలుపు సమస్య దాదాపుగా ఐదు ఆరు లేబర్ పట్టేది. ఆ లేబర్ కూడా సరైన టైము రాక దాదాపుగా రెండు వేల రూపాయలు అదనమైనటువంటి పెట్టుబడి పెట్టినా సరైనటువంటి కలుపు సమస్య తగ్గకపోయేది. అలా ప్రతి సంవత్సరం ఇబ్బంది పడే రైతు సమస్యలను నేను కోర్టేవా కంపెనీ వారిని సంప్రదించినప్పుడు వారు మా పొలం దగ్గరికి వచ్చి చూసి నేను పంట నాటేసిన పదిహేను రోజులకి కోర్టేవా కంపెనీ వారి మరి నోవిక్సిడ్ అనేటువంటి కలుపు మందును చెప్పినప్పుడు నా యొక్క పొలం లోపల ఒక కంపెనీ ప్రతినిధులు వచ్చి చూసిర్రు. రెండు మూడు ఆకుల దశలో ఉన్నప్పుడు ఈ కో కోర్టేవా కంపెనీ నోవిక్సిడ్ అనేటువంటి మందును తీసుకొచ్చి నా యొక్క పొలంలో స్ప్రే చేయడం వలన నాకు దాదాపుగా తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది శాతం కలుపు నిర్మూలన జరిగింది. ఆ కలుపు కూడా ఇప్పుడు పది పదిహేను రోజులు మేము కొట్టినాం. ఈ వరి ఎర్రబడకపోవడం వంద శాతం కలుపు నిర్మూలన జరిగింది. దాంతో పాటుగా నాకు లేబర్ కూడా అంటే సుమారుగా ఈ యొక్క నేను వేసినటువంటి పొలం లోపల నాకు ఒక్క మనిషి నేను సొంతంగా కలుపు తీసుకునేటువంటి గా నాకు సంతోషం అనిపించింది. ఇది మాత్రం నలుగురు ఐదుగురు పెట్టి తీసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ యొక్క నోవాక్సిడ్ అనేటువంటి కోర్టేవా కంపెనీ నోవాక్సిడ్ అనేది రెండు మూడు ఆకుల దశలో ఉన్నప్పుడు కొట్టడం వలన ఇది వరి ఎర్రబడలేదు, పిలకల సంఖ్య బాగా వచ్చింది. అధికంగా మనకు మంచి పిలకల సంఖ్య అది రావడంతో పచ్చ కూడా నిగనిగా అయింది.
కోర్టేవా కంపెనీ వారిని సంప్రదించినప్పుడు నా యొక్క పొలం లోపల పదకొండు గుంటల ప్రదర్శన క్షేత్రాన్ని తీసుకోవడం జరిగింది. ఆ పదకొండు గుంటల ప్రదర్శన క్షేత్రంలో ఒక గుంటలో నేను ఎలాంటి కలుపు మందు వాడలేదు. దానిలో అన్ని రకాల కలుపు మందులు చూసుకుంటే తొంభై నాలుగు కిలోలు వచ్చింది. అంటే దాదాపుగా ఇరవై మంది లేబర్ పట్టేటువంటి అవకాశం వచ్చింది. అటు చూసుకుంటే మళ్ళా ఈ రెండు నుంచి వెళ్ళి మూడు ఆకుల దశలున్నప్పుడు మరి నేను రైతు పద్ధతిలో వాడుకున్నప్పుడు సుమారుగా ఇరవై ఏడు కిలోలు వచ్చింది. అంటే ఐదు గుంటలకి దాదాపుగా మనకు దీనికి ఏడుగురు లేబర్ పట్టేటువంటి అవకాశం వచ్చింది. ఇక్కడ నుంచి వెళ్ళి మనం తీసుకుంటే కోర్టేవా కంపెనీ నోవిక్సిడ్ అనేటువంటిది కలుపు దానిలాగానే ఐదు గుంటలు కొట్టిండ్రు. ఇది ఐదు గుంటలలో మేము కలుపు తీసినప్పుడు ఐదు కిలోలు మాత్రమే వచ్చింది. అంటే మనకి ఒక ఎకరం లోపల చూసుకుంటే ఒక ఎకరం లేబర్ పట్టేటువంటి అవకాశం వచ్చింది. ఈ యొక్క కోర్టేవా కంపెనీ నోవాక్సిన్ అనేటువంటి కలుపు మందును మరి వచ్చే సీజన్ కానీ ఇంకొక సీజన్ కానీ ఆ మందును కనుక తీసుకొచ్చి రైతులకు విడుదల చేసి ఈ యొక్క పొలాలలో కనుక వాడుకుంటే కలుపు సమస్య చాలా వరకు తొంభై తొమ్మిది శాతం తగ్గి రైతులకు ఇబ్బందులు లేకుండా ఉంటాయని చెప్పేసి నేను కోర్టేవా కంపెనీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.